భోజరాజు సింహాసనం అధిరోహించాలనుకోవటం. భోజరాజు పండితులచే ఒక శుభముహూర్తం నిర్ణయించి ఆ సింహాసనాన్ని అధిరోహించటానికై శుభలగ్నాన మంగళవాద్యాలతో సింహాసనానికి పూజలు జరిపించి మంచి ముహూర్తంలో ఆ సింహాసనం మెట్టుపై కాలు పెట్టబోయాడు. వెంటనే అక్కడ ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. మొదటి మెట్టుమీద కాలు పెట్టేలోగానే ఆ సింహాసనానికి గల ముప్పై రెండు ప్రతిమలు చప్పట్లు కొట్టి పకపక నవ్వాయి. ఆ మెట్టుపైనున్న రత్నఖచితమైన బొమ్మ రాజుతో మాట్లాడసాగింది. రాజు అత్యంత ఆశ్చర్యంతో బొమ్మ మాటలు వినసాగాడు. రాజా, సామాన్యులకు ఈ సింహాసనాన్ని అధిరోహించటం అంత సులువైన విషయం కాదు. శౌర్యప్రతాపాలు సకల గుణవంతుడు అయిన విక్రమార్క మహారాజు సింహాసనమిది. ఇది మాననిర్మితం కాదు. స్వయంగా దేవేంద్రుడే విక్రమార్కుడికి ఇచ్చిన సింహాసనమిది. దీనిపై కూర్చోవాలనుకునేవారు అతడితో సమానులై ఉండాలి. దీనిపై ఉన్న ముప్పై రెండు బొమ్మలు మాట్లాడతాయి. దానికి కారణం ముందు ముందు నీకే తెలుస్తుంది. సకల ప్రావీణ్యుడు, దిగ్దిగాంతాల వరకు ఖ్యాతిగాంచినవాడు, సుగుణవంతుడు అయిన విక్రమార్కుడి లక్షణాలు నీకున్నవని అనుకుంటే ఈ సింహాసనాన్ని అధిరోహించు, లేదా నీకు ప్రమాదం తప్పదని గుర్తుంచుకో. భోజరాజు ఆ బొమ్మ మాటలకు ఆశ్చర్యపోతూ ఇలా అన్నాడు. విక్రమార్కుడెవరో, అతడి చరిత్రేమిటో నాకు తెలియదు. నేను అతడి వలె సుగుణవంతుడినో లేదో నువ్వే నిర్ణయించాలి. నాకు అతడి చరిత్ర చెప్పు అన్నాడు. దానికి ఆ బొమ్మ బదులిస్తూ, అతడి గుణగణాలు వర్ణించటం అంత సులభం కాదు. నా శక్తి మేరకు చెబుతాను అంటూ ఇలా చెప్పసాగింది. అందుకు మొదటి మెట్టులోని ప్రతిమ, మహారాజా, నా పేరు వినోదరంజిత ప్రతిమ. నేను ఈ మొదటి మెట్టుకు అధికారిని. తమరు ఈ సింహాసనాన్ని అధిరోహించటానికి అర్హుడనే కానా అని ప్రశ్నించారు. అందుకు నేను చెప్పబోయేది తమరు వినవలెను. పూర్వము ఈ సింహాసనాన్ని విక్రమాదిత్యుడు అనే సార్వభౌముడు అలంకరించి తన మంత్రి అయిన భట్టితో సుమారు రెండువేల సంవత్సరాలు రాజ్యం చేశాడు. అతని గుణగణాలు వర్ణించనలవి కాదు. అతను పరమసాహసోపేతుడు, అసమాన ధైర్య పరాక్రమాలు కలవాడు. ఆ మహారాజు కాలము తరువాత దీనిని అధిరోహించే అర్హులు ఎవ్వరూ లేకపోవటంచేతనే ఇది భూమిలోకి కృంగింది. విక్రమాదిత్యుని గుణాలలో వెయ్యోవంతు గుణాలు మీకు ఉన్నా మీరు ఈ సింహాసనాన్ని అధిరోహించటానికి అర్హులు. అందుచేత దీనిని దీనిని అధిరోహించిన విక్రమాదిత్యుని గురించి వివరించటం ఎంతో అవసరం అన్నది. అందుకు భోజరాజు ఆతృతతో, ఓ వినోదరంజిత, నాకు ఆ మహానుభావుని గురించి తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది. దయచేసి నాకు తెలియజేయండి అని వేడుకున్నాడు. అలా ఒక్కొక్క ప్రతిమ చెప్పిన ముప్పై రెండు కథలే ఈనాడు భట్టి విక్రమార్క కథలుగా, బేతాళ కథలుగా ప్రాచుర్యం సంపాదించుకున్నాయి. ఇంకో విషయం ఏమిటంటే, ముప్పై రెండు సాలభంజికలకు ముప్పై రెండు పేర్లున్నాయి. అవి ఏమిటంటే వినోదరంజిత, మదనాభిషేక, కోమలవల్లి, మంగళకళ్యాణి, మంత్రమనోరమ, శృంగారమోహనవల్లి, జయ, విజయ, మలయవతి, ప్రభావతి, విద్వత్శిరోమణి, శాంతగుణవల్లి, సూర్యప్రకాశవల్లి, పూర్ణచంద్రవల్లి, అమృత సంజీవనీవల్లి, కృపాపరిపూర్ణవల్లి, కరుణాకరవల్లి, పరిమళమోహనవల్లి, సద్గుణవల్లి, సుందర వినోదవల్లి, కనకరంజితవల్లి, పంకజవల్లి, అపరాజితవల్లి, మనోరంజితవల్లి, స్వర్ణకాంతవల్లి, సకలకళావల్లి, మాణిక్యవల్లి, నీతివాక్యవల్లి, జ్ఞానప్రకాశవల్లి.
Achu Kids Channel, please share, like, subscribe.